అందరికీ నమస్కారం. తామర వ్యాధికి నల్ల జీలకర్రతో చక్కటి లేపన ద్రవ్య తయారీ విధానం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. తామర వ్యాధి, దీన్నే రింగ్ వామ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఇది అంటువ్యాధి, అంటే ఒక రకమైనటువంటి ఫంగస్ అనేటువంటి క్రిమి వల్ల ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటి సర్వసాధారణమైనటువంటి చర్మ వ్యాధి. తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా ఈ సమస్య రావచ్చు. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉంటే చాలా వరకు ఎక్కువ శాతం మందిలో ఇతరులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అట్లే ఈ యొక్క సమస్య మొట్టమొదట్లో ఒక రింగులాగా తయారై ఆ రింగు ఉన్నటువంటి రింగులాగా తయారైనటువంటి ప్రదేశంలో చర్మ భాగంలో దురద, పోటు, సలుపు, మంట, అసౌకర్యం ఉండి ఆ గోకినప్పుడు అందులో ఉన్నటువంటి రసి భాగము చర్మానికి మిగతా భాగంలో తగిలినప్పుడు ఆ భాగంలో కూడా ఈ యొక్క సమస్య వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఒక పట్టాన లొంగక అత్యంత ఖరీదైన మందులు వాడినప్పటికీ తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుంటుంది, కానీ మరల మరల ఇది ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా షుగర్ వ్యాధి నియంత్రణలో లేని వాళ్ళు, ఎక్కువగా బరువు ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువగా చెమటబోసేటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వేసవికాలం ఇలాంటి సందర్భాల్లో ఈ యొక్క సమస్య మరింత విజృంభించేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మరి ఈ యొక్క తామర వ్యాధి సమస్య క్షేమదాయకంగా తగ్గేందుకు చక్కటి ఔషధము, అనుభవపూర్వకమైనటువంటి ఔషధము, తీసుకున్న వాడినటువంటి చాలా త్వరగానే రిజల్ట్ వచ్చేటువంటి దివ్యమైనటువంటి ఔషధం మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీ గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఎలా తయారు చేసుకోవాలంటే నల్ల జీలకర్రని వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఉదాహరణకి ఒక పది గ్రాములు తీసుకోండి. నల్ల జీలకర్రని వేయించి చేసినటువంటి చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోవాలి. అలాగే రెండవది స్వచ్ఛమైనటువంటి పసుపు చూర్ణం, పసుపు కొమ్మలను దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోండి. చివరగా కర్పూరం, అంటే మన ఇళ్లలో ఉన్నటువంటి హారతి కర్పూరం కానీ, అదేవిధంగా ఉంట కర్పూరం కానీ, ఏ కర్పూరమైనా పర్వాలేదన్నమాట. ఈ యొక్క కర్పూరాన్ని అలాగా నలిపేస్తే నలిగిపోతుంది అనమాట. అదొక ఐదు గ్రాములు తీసుకోండి. ఇది రేషియో అనమాట. మీకు సమస్య ఎక్కువగా ఉంటే నేను చెప్పినటువంటి ఆ రేషియోలో ఎక్కువగా తయారు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పది గ్రాములు నల్ల జీలకర్ర చూర్ణము, పది గ్రాములు పసుపు చూర్ణము, అదేవిధంగా ఐదు గ్రాములు కర్పూరం. ఈ పద్ధతిలో మీరు ఎంతైనా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తామర వ్యాధిని అంతమొందించేందుకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని సమస్య తీవ్రంగా ఉంటే కొన్నాళ్ల పాటు రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, లేదా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి తగినంత పొడిలో తగినంత కొబ్బరి నూనె కలిపేసేసి ఒక క్రీమ్ లాగా తయారైన తర్వాత దాన్ని మరి ఈ తామర ఉన్నటువంటి చోట అప్లై చేసేసి ఒక్క అర నిమిషం సేపు మర్దన చేసి మళ్ళీ అదే ఆ యొక్క లేపనాన్ని పైన అప్లై చేసి ఒక అరగంట సేపు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ కరి కడిగేయడం కానీ చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే రెండుసార్లు వాడేసేసి సమస్య తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి వాడితే సరిపోతుంది. లేదు సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి వాడినా సరిపోతుంది అనమాట. కాబట్టి పరిస్థితిని బట్టి రోజు ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు నేను చెప్పినట్టు చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడి మరలా మరలా తరచుగా ఆ భాగంలో పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన అంశాలన్నీ కూడా సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ యొక్క తామర వ్యాధి తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.